MD news Nellore జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో పెన్షన్ పంపిణీ మరియు సిసి రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని పెన్షన్దారుల ఇంటి వద్దకు వెళ్లి అవ్వాతాతలకు పెన్షన్ అందజేయడం జరిగింది. అనంతరం సీసీ రోడ్డు ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కోటంరెడ్డి దివ్యారెడ్డి, నాయకులు అమరేందర్ రెడ్డి, పల్లం రెడ్డి, సురేష్ రెడ్డి, సుజిత్ రెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, జీవీఎన్ శేఖర్ రెడ్డి, భూలోకం విజయ్ కుమార్, కేతు వెంకటరమణారెడ్డి, తువ్వార ప్రవీణ్, బండి కిరణ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒకసారి నిలబడండి. చూడమని చెప్పండి అందరినీ. అన్న, ఫోటో చూడమని చెప్పండి.
గ్రామస్తులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, మండల నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా మీరందరూ ఇప్పుడే మీ అమరేంద్ర చెప్పినట్టు నా గెలుపుకి మీ ఊరు గ్రామస్తులు, ప్రజలు కూడా ఎంతో కష్టం ఉంది. దాని వెనక మీరందరూ అత్యంత ఎక్కువ మెజారిటీతో 81% అని చెప్పాడు ఇప్పుడే. అటువంటి ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా ఈ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనము అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ గెలిపించడం జరిగింది అంటే మీరందరూ పార్టీ ఎంత అభిమానులో నాకు అర్థమైంది. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాళల్లో మనకి ప్రజలకి అందించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చే ఒక ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవడం జరిగింది. అందువల్లనే ఈరోజు మనం గతంలో ఎప్పుడూ లేని విధంగా 1వ తేదీ కల్లా 4000 పెన్షన్ అందుకోగలుగుతున్నాము. అదేవిధంగా ప్రతి నాయకుడు ప్రతిసారి ఇప్పటికి మనము మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలైందా ప్రతిసారి ఒక కొత్త గ్రామంకి వెళ్ళి ఆ ప్రజల్ని కలుసుకొని ఆ గ్రామంలో ఏమి అవసరాలు ఉన్నాయో తెలుసుకొని, అదే మేము గాన ఎమ్మెల్యేలు గాన వచ్చి మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే మీ గ్రామాలకి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అలాంటిది లేకుండా ప్రతి